మెదక్ జిల్లాలో గుప్త నిధుల తవ్వకాల కలకలం. వివరాలకు వెళ్తే మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని లింగారెడ్డిపేట గ్రామంలోని త్రిపుర వెంచర్ యాజమాన్యం సహకారంతో గుర్తు తెలియని ముగ్గురు దుండగులు వచ్చి జేసీబీ సహకారంతో గుప్త నిధులు తవ్వకాలు జరిగినట్టు ప్రారంభించారు. అటుగా వెళ్తున్న రైతులు వారిని ప్రశ్నించగా వారిని దురుసుగా ప్రవర్తించడమే కాకుండా చంపేస్తామని బెదిరించడంతో గ్రామ గ్రామస్తులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న గ్రామస్తులు తవ్వకాలు చేపడుతున్న ముగ్గురు వ్యక్తులను పట్టుకొని చితకబాది వారి నుండి పసుపు, కుంకుమ, తాయెత్తు, కొబ్బరికాయలు, మహిళా ఫోటోతో పాటు పలు వస్తువులు స్వాధీనం చేసుకొని గుప్త నిధుల తవ్వకాల కోసం వచ్చిన వారి వద్ద ఉన్న మహిళా ఫోటోను చూసి వారందరూ మహిళను బలిస్తారేమో అనుకున్నారు. అనుమానం వచ్చింది. ఆ తర్వాత వారిని పోలీసులకు అప్పగించారు. వీరు హైదరాబాద్ బోయిన్పల్లికి చెందిన వారిగా ఒకరు, చంద్రాయన్గుట్టకు చెందిన మరొకరు, ఇద్దరు వ్యక్తులు గుర్తించినట్టు పోలీసులు ఎంక్వైరీ చేయడం జరుగుతుందని మీడియాతో తెలిపారు.
మూడు గంటలకు వచ్చినాం. మూడు గంటలకు వచ్చినాము.
వచ్చేం చేసి
చూస్తున్నాం ఆడ ఆ గుడికి పోయినాము, వచ్చినాము, చూస్తున్నాము. ఇక తర్వాత బండి మీద కూర్చుంటారని చెప్పి మేము వచ్చినాం మళ్ళీ.
ఫోన్ చేసిరు అది
అదే బండి వచ్చింది, ఎవరు తెలియదు మాకు. బండి అయితే వచ్చింది, మేము ఉన్నప్పుడే వచ్చింది.
బండి ఆ తట్టపారలో ఉంది.
అది తెలియదు.
కరెక్ట్ చెప్పాను.
ఉన్నమాట చెప్తున్నా. ఇప్పుడు నీకు తెలుసా అంటే నువ్వు చెప్పన్నా, అట్లేం లేదు. నేను నేను ముంగట కూర్చున్నా, నేను దొంగనా అంటే నువ్వు అల్లనే నాకు అట్లా పెట్టేసి పది పెట్టేసి
నేను చెప్పేది నాన్న, వాళ్ళు ఎంచర్ చూస్తాందుకు నువ్వు ప్లాట్ చూస్తానికి వచ్చినావా, లేకపోతే ఆ పొక్కలు తీస్తానికి వచ్చినావా?
ఒక్క చూస్తాను వెళ్ళి ఫస్ట్ పెంచడానికి వచ్చినా మేము.
హలో హలో,
మధ్యలో డిస్టర్బెన్స్ చేయక
ఫోన్ ఫ్లైట్
మధ్యలో ఫోన్ ఫోన్ మాట్లాడవాడు చేస్తే అరే నువ్వు అరే బాలకిట్టు ఫోన్ తీసుకొని మాట్లాడు, కాకావరం ఫోన్ చేసి
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టు.
ఒకటన్నా,
బయట నుంచి
ఇప్పుడు చంద్రాయన గుట్టది ఆయనది, ఆయనది నీది బోయినపల్లి.
ఆయన నాది పోయిన
నువ్వు హిందూ,
నీకు వాళ్ళు ఎట్లా తెలుసు?
ఈయన కూడా ప్రతాప్ సింగ్, ఈయన మన హిందూ, ఈయన కూడా హిందూ, ఆయన ముస్లిం.
ఆయన హిందూ, ఆయన
దేవరకొండ.
నువ్వేం పని చేస్తాను?
ఆయన ఏమన్నా మంచి చెడు ఉంటే చూసుకుంటాడు ఆయన.
అరే జర ఆగుర్రా అని
అరే మీరు ఉల్టా పడ మళ్ళీ లేచిపోతుంది.
భయ్యా ये भी बड़ा आदमी, ఏ ये भी
ఇదేం పని చేస్తుంది?
అది మీకు తెలిస్తే అడిగిరే, మాకు తెలియదు అవన్నీ.
बड़ा आदमी पूरा मालूम
ఓలు తెచ్చిర్రు ఇవి, ఇవి ఓలు తెచ్చిర్రు బ్యాగ్
బ్యాగ్ మనది కాదు, పోలేదు తెలియదు, అడగండి.
బ్యాగ్
ఉంది కదా.
నేను కారు
అరే అనవసరంగా దెబ్బలు తింటారా బాబు.
మంచిగా అడుగుతున్నా
వద్దు.
ఆగే వీడియో
వీడియో వద్దు, ఈశ్వరన్న తీస్తున్న మొత్తం.
ఏం పని చేస్తుంది?
అంటే వీడియోగ్రాఫర్ అవసరమే లేదు.
ఎన్ని తులాలు వెళ్ళినాయి మరి తీసి లోపల పెట్టుకురా.
ఇగో ఇవేం చేస్తావు? ఇదేం చేస్తావు?
ఆడ అడుగులే, మీరే అడుగురా.
కభీ కభీ
అరే అంజే, ఇవి ఏం చేస్తావు?
నువ్వు కరెక్ట్ చెప్పకపోతే అందరు నిన్నే కొడతారు, వాళ్ళిద్దరు ఎవరు కొట్టరు.
మాట మాట్లాడినప్పుడు ఒకటి మాట్లాడుతున్నావు.
నీతానే మ్యాటర్ ఉంది.
ఇగో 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 ఇవి ఇవేం చేస్తావు?
అసలు విషయం తెలుసా? వాళ్ళ పిలిపించింది వెంచర్లు, వాళ్ళు చెప్తలేరు.
అరే జర ఆగు, ఏం చేయరు అందరూ.
తెలుసలే, వాళ్ళని అంటున్నాం కదా.
అడగని అడగని ఆయన అడుగుతున్నాడు.
ఈ నవధాన్యాలు ఏం చేస్తావు? ఇవి ఏం చేస్తావు? నీ ఎంత బలం ఉన్నా నేను మొత్తం తీస్తా. నీ బలం ఎంత బలం ఉందో కానీ
కాకా ఒకటి వేసే మన మంత్రం.
వస్తారు అత్తర్లు మొత్తం.
అరే జర ఆగురు భయ్యా నువ్వు. ఏం చేయడు వస్తాడు, అందరూ వస్తారు, జర ఆగు.
అది బంగారు.
ఇవి ఇవన్నీ ఏం చేస్తావు?
ఎప్పుడు ఎప్పుడు కాదు, ఎప్పుడు ఇది ఇక అంతలు మీరు చేసిర్రు ఏదమ్మని చేస్తున్నారు ఊరు మొడ్డ.
ఊరుకు
అరే జర ఆగురు కాకా, మీకు దండం పెడతారా? అరే,
వాసన వస్తుంది అలాగని.
అరే వస్తారు. అరే మీరేం పడవా పడ్డా నేను లేపుకుంటా. చెప్పురు కాకా.
నిజంగా ఇంతవరకు రాలే, మరి ఇప్పుడు వస్తుంది.
నిజాలని చెప్పు.
అలాగే తీసి వస్తున్నాయి కదా.
మొత్తం.
सब क्या है जी?
ఆడ ఇంకా బొమ్మ బొమ్మ కొబ్బరికాయలు.
కాదు ఇంకా
ఆడి కూడా వస్తా.
కొట్టమ్మ తెచ్చుకున్నాం.
बोलो जी, ये सब क्या है? कहीं के लेना है?
కొబ్బరికాయలు కొడితే బూరునే చేస్తారు, బూర్లే.
చెప్తుండు. हाँ, बोलो बोलो.
లొల్లి వేటకుర్రా.
खुला खुला बोलो, जो भी है खुला खुला बोलो तुम. हाँ, सब बोलो.
ये धूप का लकड़ी है।
हाँ, धूप का लकड़ी।
ये दवाई है।
का दवाई है?
ये पेट का दवाई है। पेट में कीड़े होते ना छोटे बच्चों को, उसकी दवाई है। ये अतर है, खाली बोतला है। ये ये क्या
वो सबको मालूम है, वो मेरे को मालूम है। और
ये भी वही है, दांत के दांत में कीड़े लगते ना, वो है। ये खाली बोतला है। ये दवाई है, दांत को छाले पड़ते ना, वो है।
ये क्या होता?
वो चंदन है साहब।
ये ये
वो ताबीज है साहब, वो ताबीज है। ये लकड़ियाँ हैं, देख लो साहब।
क्या लकड़े हैं?
ये झाड़ निकलता ना, कांटे रहते उसको। आप क्या बोलते उसको? आप इधर ही भी रहता वो देखो, छोटे बच्चों को पेट में कीड़े होते तो उसको गर्म करके पानी से दिए तो जाता वो है।
ये क्या क्या करता है इन्हें?
साहब, मेरे को विश्वास है, भरोसा है तो मेरे वो तागा है साहब, मेरा वो तागा है, मेरा खुद का हाथ का है।
అరే అది నాడలు కడతాడు.
मेरे बात सुनो ना, मेरे बात सुनो ना, वो हमने नहीं करा, वो जेसीबी से कराए। हम वहाँ थे, हम
ఆ గంప గిట్ల ఉంది, ఓళ్ళు అడుగు అది.
वो हम नीचे भी नहीं थे साहब, हम हम ऊपर ही।
ठीक है, ठीक है।
वो लोगों से पूछे हम लोग।
वो मट्टी कार में कैसे आया? हाँ? इधर निकला जो मट्टी, वो कार में कैसे आया?
वो।